రామ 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 కార్యమునకై.
భగవంతుడి కార్యక్రమం ఎప్పుడు చేసినా కొత్తదనంగానే ఉంటుంది, ఎవరు చేసినా కొత్తదనంగానే ఉంటుంది. కనుక దాన్ని ఆ భాగ్యంగా నేను నా బాధ్యతగా తీసుకొని ఆ రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్దామన్న సంకల్పంతో ఒక అడుగు ముందుకేయటం జరిగింది గత సంవత్సరం.
ramarajyam లో సమాన అవకాశాలు ఉండేవి, స్త్రీలకు గౌరవం ఉండేది. రాజు ఆదర్శప్రాయుడుగా ఉండాలని చెప్పేసి తను ఏకపత్ని వ్రతుడుగా ఆదర్శంగా ఉన్నాడు.
పాలన చేయగరావా దేవా, పాలన చేయగ రావా దేవా. కరుణాంతరంగ శరణు శుభాంగ సురవర వందిత మదభంగ.
అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది అంటే దానికి మన తెలుగువారు విశ్వ హిందూ పరిషత్ ట్రెజరర్గా ఉన్నటువంటి జి పుల్లారెడ్డి గారిని తప్పకుండా మనం అందరం శిరసు వంచి ఆయనకి మన కృతజ్ఞతలు తెలుపుకోవాలండి.
జపమేమి చేసెనో జనక మహారాజు.
దాసుని మాట యాదిరాదేమయా. వంతుకొచ్చిన కర్మ వశము తప్పగబోదు.
స్వామీరి జపించెడి నామం సౌమిత్రియు విడువని నేమం సదాశివుని మానస ధ్యానం శ్రీమద్ రామాయణ సారం రామరాజ్య ఫౌండేషన్ నందు రంజిల్లెడి తారక నామం.
ఇస్లామిక్ రాజ్యంలో కూడా, అంటే అబుదాబిలో, అక్కడ కూడా ఒక హిందూ ఆలయాన్ని, హిందువులకు మొదటి దేవుడు ఏమంటే రామచంద్రుడే, ఆయన్ను తలుచుకుంటూ హిందువులకు ఆలయం కట్టించడానికి కంకణం కట్టుకున్న ప్రముఖుల్లో దేవేంద్ర రెడ్డి గారు ఒకరు. అది చాలా గర్వకారణం.
ఇప్పటికీ కూడా రామాయణ పఠనం చేస్తున్నారు, ఇప్పటికీ కూడా hanuman chalisa చదువుతున్నారు. గత 200-300 సంవత్సరాలుగా వాళ్ళు మన సంస్కృతిని, పరంపరను ఆ దేశాల్లో, ఏది ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో కూడా చేయడం గొప్ప విషయంగా భావిస్తున్నాను.
మనం హిందువులమైనందుకు, హిందూ ధర్మంలో ఉన్నందుకు దాన్ని కాపాడడానికి మీ వంతు కృషి చేయండి.
రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ చారో యుగ పరతాప తుమార హే పరసిద్ధ జగత ఉజియార ఆశ సే దినవనిధి కే దాత అగవర దీన జానకి మాత.
శ్రీరామ కార్యాద్రిమై లంకయుం తెంచియున్ లంకెనున్ కుట్టియున్ లంకయున్ కాల్చియున్ భూమి జంచూచి ఆ ఉంగరం పొంగయా ఉంగరమునిచ్చి ఆ రత్నముం తెచ్చి శ్రీరాముకున్నిచ్చి.
కన్న తండ్రివై కనపడితివి ఇగ.
ఎందుకు చిత్తము చేరి ఉంది నీ సాక్షిగా, ఎందుకు దయరాదు రామా.
ప్రతిన పూని పదరా. జై శ్రీరామ.
వేదము శాస్త్రము తెలియకున్న శ్రీరాముని నామము తలవరా.
ఏడు జన్మల పుణ్య ఫలము నీదేనురా.
జనన మరణములు కాల ధర్మములు జన్మ కారణము వెతకరా.
మోక్ష మార్గమున రామ సేవ నడిపించురా.
తరతరాలుగా వేచిన క్షణములు కనుల ముందరే నిలిచెనులే. రామతో వెలే మన తొలి పండగ కదలి రండి ఇక సైన్యముగా.
జై జై రామ జానకి రామ, జై జై రామ సీతారామ, జై జై రామ అయోధ్య రామ, జై జై రామ పట్టాభిరామ.